పువ్వుతోనే గణపతి దగ్గర నీళ్ళు. ఓం గణానాం త్వా గణపతి కుంభోమహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశ్చిన్మన్నాదిస్థీరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానాం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణరజితరజసింహాసనం సమర్పయామి. అక్షంతలు పసుపు కుంకుమ. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. అక్షితాం సమర్పయామి కుందద్వారాం లక్ష్యాం చ పుష్యాం గణేశనే ఈశ్వరే సర్వభూతానాం దామిహోపత్వయస్యం శ్రీమన్మహాగణాధిపతయే నమః. కుంకుమాలేపనం సమర్పయామి హరిద్రాచూర్ణం సమర్పయామి శ్రీగంధం సమర్పయామి షోడోపచార మంత్రోపచార శిక్షోపచార రాజ్యోపచార పూజ్యాం సమర్పయామి నానావిధ పరిమళ పత్రపుష్పం సమర్పయామి. పుష్పం పెట్టండి.
పుష్పం ఒకటి
శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్నం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం పరమస్తు దేయః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అరే నిన్న బియ్యం తీసి ఒక్కొక్కరు నువ్వు ఒక్కనే తీసి బియ్యం తీసి
శ్రీమన్మహాగణపతయే నమః. కొన్ని అక్షంతలు తీసుకోండి, అక్కడ వేస్తూ ఉండండి నమః అన్నప్పుడు. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః, ఉమామహేశ్వరభ్య నమః, వాణీరంగర్భాభ్య నమః, శశికుండలాభ్య నమః, ఇంద్రావిశ్వపాలదేవతోభ్య నమః, గ్రామదేవతోభ్య నమః, క్షేత్రదేవతోభ్య నమః, కులదేవతోభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః, మాతాపితృభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో భాగవతేభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శరణారవిందార్పణమస్తు. షోడ అయిపోయిందా? గౌరీ దగ్గర నీళ్ళు చల్లండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీం నారాయణీం నమోస్తుతే. లక్ష్మీ క్షీరసముద్రాతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీ భూతమస్తోనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం జలధిరాం వందే ముకుంద ప్రియాం. అక్షంతలు పసుపు కుంకుమ. ఓం శ్రీమన్మహాదేవం సమర్పయామి. పుష్పై పూజయామి. పుష్పం పెట్టండి. ఆయనే భరాయనే దుర్మార్గం ఆదృష్ట పునరీఘాని సముద్ర శుధాని శ్రీమన్మహాగౌరీ దేవ నమః. పుష్పై
రే మీరు వెయ్యకు.
ఓం మహాగౌరీ గౌరీ నమః. మహానైవేద్యం సమర్పయామి. కదలీఫల నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ సౌమ్యాయ సూదనాయ సోమాయ సోమాయ మధ్యే మధ్యే ఫలం సమర్పయామి. మహానైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమన్మదటాక్షరబ్ద బ్రహ్మేంద్ర గంగారాం దహం దైవాప్రబ్రహ్మేంద్ర దసుదాం వందే మృదప్రియాం. పసుపు కుంకుమాక్షంతలు. హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీం మరపగామే యస్యాం హిరణ్యం విందేయం గానశం పురుషం విదుః. ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం లక్ష్మీం నామధేయస్యామ కవితు వేసిరా పుష్పం పువ్వులు వేయండి. ఆయన పరాయ అందరికి ధూపం చూపి అగరబత్తులు చూపించండి ఒకసారి. ఆం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనోహరం ధూపాం పరికల్పయామి. భక్త్యాధూపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే నరకజ్యోతిర్నమోస్తుతే మహాగణాధిపతయే నమః. ధూపాం పరికల్పయామి. షోడోపచార శక్తోపచార మంత్రోపచార రాజ్యోపచార పూజ్యాం సమర్పయామి. చూపించ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శని ప్రక్ష రాహవే కేతవే నమః. నమః. అక్షితాం సమర్పయామి. కుంకుమాదిలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం ఖండద్వారాం దస్యాం చ పుష్టాం గణేశిని ఈశ్వరే గంధర్వబూధానాం తామిహోపత్వయ శ్రియం ఆదిత్యాది నవగ్రహ దేవతభ్యో నమః. షోడోపచార శక్తోపచార మంత్రోపచార పూజ్యాం సమర్పయామి. పుష్పై పూజయామి. పుష్పం పెట్టండి. ఆయన పరాయణే దుర్వారంధప్రీం ఆద్రశ పుండరీకాని సముద్రస్య గృహాని ఆదిత్యాది నవగ్రహ దేవతభ్యో నమః. పుష్పై పూజయామి. సూర్యష్టి సంప్రాప్తే సూర్య పూజాంజగారే సూర్యజ్ఞానం ప్రత్యాసం పూజాపశాంతి. ఓం నీలాంజన సమాభా ఆదిమన్మహాగణాధిపతయే నమః. పుష్పమాలాం సమర్పయామి. పరాయణే దుర్వారంధ పుష్పిణీం ఆదర్శ పుండరీకాణీం సముద్రస్య గృహాని మే శ్రీమన్మహాగణాధిపతయే నమః. పుష్పాయ భోజయామి. ఏసి రామ ఒక ఒకసారి అగరబత్తులు చూపియండి. ఓం దశాంగం గుగ్గిలోపేతం సుగంధిం సుమనోహరం ధూపాం పరికల్పయామి. భక్త్యా ధూపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే నరకజాత్రి నమోస్తుతే శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపోయం ప్రతిగుర్చుత. అక్షంతలు తీసుకోండి. నమః అన్నప్పుడు అలా వేస్తూ ఉండండి. అక్షంతలు తీసుకోండి. నమః అన్నప్పుడు అక్కడ వేస్తూ ఉండండి. వినాయకాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం కృతియే నమః. ఓం జ్ఞానదీపాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. మామాత్మే నమః. మహాగణాధిపతయే నమః. మాన్యాయ నమః. ఓం మహాత్మజాయ నమః. ఓం మురాత్మజాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పుష్యే నమః. పుష్యరిణే నమః. పుణ్యకృతే నమః. అగ్రపూజ్యాయ అగ్రగామినే నమః. ఓం అగ్రకూర్త్యే నమః. మంత్రకూర్త్యే నమః. జామకారూపాయ నమః. ఓం సర్వోప్రాణాయ నమః. సర్వకర్త్యే నమః. సర్వనేత్రే నమః. సర్వవిద్యాదేవతాయ నమః. సర్వసిద్ధిపరాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. సర్వన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబోదరాయ నమః. శివప్రియాయ నమః. మోదకాప్రియాయ నమః. శృతిమతియే నమః. మతిమతియే నమః. కామినే నమః. పర బ్రహ్మచారిణ్యే నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. బ్రహ్మవిదే నమః. బ్రహ్మవేదాయ నమః. శిష్యవే నమః. విష్ణుప్రియాయ నమః. వాసిరూపాయ నమః. ఓం సిద్ధిదేవితాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. విఘ్నహర్తే నమః. విఘ్ననేత్తే నమః. ఓం విరాజే నమః. స్వర దశాంగం ముకులాపేదం సుగంధం మనోహరం రూపాం పరికల్పయామి. మహాగణాధిపతి చరణారవిందార్పణమస్తు. నారీకేల నైవేద్యం నివేదయామి. శ్రీమన్మహాగణాధిపతే నమః. నారీకేల నైవేద్యం నివేదయామి. ప్లాస్టిక్ గ్లాస్ లేదా? గణాధిపతే నమః. నారీకేల నైవేద్యం నివేదయామి. సత్యం రావణి వైగాలు విజ్ఞాయ జ్ఞానమగ్నపదే దైవే సత్య శాస్త్రమానుషేభ్యః ఊర్ధ్వం దిగాధిపేశం సన్నోస్తు ధిపతే శంషదుష్పదే. శ్రీమన్మహాగణాధిపతే నమః. నారీకేల నైవేద్యం నివేదయామి. సర్వభౌమాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రభానాథాయ జగన్నాథాయ మంగళం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహాత్మనే సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ మంగళం. ఓం కళ్యాణాత్మకకాంతాయ కామిదాన ప్రమోదినే శ్రీమద్రవినాథాయ శ్రీవేంకటేశ్వరాయ మంగళం. ఓం మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పయామి.
గణనాథాయ బ్రహ్మణే బ్రహ్మరూపిణే అనాథానాం ప్రణాథాయ విశ్వేశ్వరాయ మంగళం. జ్యేష్ఠరాజాయ దేవాయ దేవతేజమూర్తయే ఆనధాయ పరేశాయ దాయోర్థాయ మంగళం. సర్వపూజ్యాయ సర్వేషాం సర్వరూపాయ తే నమో. సర్వాదయే పరబ్రహ్మన్ సర్వే తే నమో నమః. అగ్రధాకార్యస్వరూపాయ గజకాలభయావయతే గజామస్తకాధారాయ గణేశాయ నమో నమః. సిద్ధిబుద్ధి ప్రప్రదే దేవి సర్వభౌమాయ మంగళం. శ్రీలాసనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమస్తే దేవాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు.
దేవ సర్వకార్యేషు సర్వదా మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఆనందమంగళ నీరాజనాం సమర్పయామి. వాదన కర్పూరం కర్పూరం కర్పూరం
కర్పూరం అంటే కర్పూరాలే ఒకటే దాంట్లో ఏంది ఇక మిగతా కర్పూరాలు అన్నీ ఒకటే దాంట్లో ఏంది. ఇందులో తీసుకోండి అందరు. ఈడ ఉన్నది ఇంకోటి ఇచ్చే ఆయన చేతికి రెండు. వాస్తవానికి ఆయన కోసం నాకు
టైం పడుతుంది, ఒక అర్ధగంట పడుతుంది.
మెల్లగా దగ్గర నిదానంగా తీసుకోండి. ఏ తీసుకొని ఆరండి, తీసుకున్న వాళ్ళు వెనక జరుగుతుంది కొంచెం గ్యాప్ ఏంటి వాళ్ళకు. ఇది చూడు, ఇగో ఇట్లా మన ఇద్దరు కళ్ళు
ఇగో మీ ఏకాగ్రత ప్రసాదం మీద కాకుండా
ఎందుకు సౌండ్ తగ్గిందా కొంచెము?
బోల్ గణ
హలో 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 హలో
గణేష్ మహారాజ్ కి.
వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమాన్ దేవతాయే నమః. ఓం శ్రీవత్సదేవాయ నమః. ఏకదంతాయ నమః. నారీకేల నైవేద్యాం సమర్పయామి. ఒకటి పాయాసన్న గూడు చక్రాసన్న దేవతాయ నమః. పులిహోర నైవేద్య దేవతాయ నమః. అందరూ ఒకసారి కళ్ళు మూసుకోండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్కరోమి. అందరూ కూడా నమస్కారం చేస్తారు స్వామి. అక్షంతలు అక్షంతలు.
అందరమ్మా
ఓం ఆజ్ఞే నమః. ధూమకేతువే నమః. బాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. నమస్కారం చేస్తున్నారు అందరూ కూడా ఆ ఏకదంతునికి. స్వామి మంచి శక్తిని ప్రసాదించే స్వామి, మంచి ఏకాగ్రతను ప్రసాదించే స్వామి అని ఒకసారి మనస్ఫూర్తిగా స్వామికి చూసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నమస్కారం చేసి ఆ అక్షంతలు స్వామివారి దగ్గర వేయండి. ఆయన వచ్చేసి ఏకదంత గణపతి కాబట్టి గణాలకు అధిపతి ఎవరు? విఘ్నేశ్వరుడు అంటే ఎవరు? గణాలకు అధిపతి. ఆయన భార్య పేరేంటి? ఇద్దరు భార్యలు, సిద్ధి బుద్ధి. ఒక సిద్ధి బుద్ధి, సిద్ధిని కల్పిస్తారు, బుద్ధిని కల్పిస్తారు. కాబట్టి ఆ విఘ్నేశ్వరుడికి, ఆ ఏకదంత గణపతికి నమస్కారం చేసుకోండి ఒకసారి మనస్ఫూర్తిగా.
ఆయన చెవులు వచ్చేసి భక్తుల బాధలు మొరవినడానికి అంత పెద్దగా ఉంటాయి. ఆ స్వామి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఒకసారి, చాలా పెద్దగా ఉంటాయి ఆ స్వామి చెవులు. అందుకే ఆ స్వామికి మనం మన యొక్క బాధలు విన్నపించుకుంటాం కాబట్టి మన యొక్క విన్నపాలు వినడానికి ఆ స్వామికి అంత పెద్దగా ఉంటాయి ఆ చెవులు వచ్చేసి. ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి ఆ తేజోమూర్తికి. ఆయన స్వామి యొక్క దంతం వచ్చేసి దేనికి ప్రతీక? చురుకుదనానికి. చురుకుదనానికి అంటే ఆ తొండంతో ఆయన అన్ని విధాలుగా పనిచేసుకోగలుగుతాడు కాబట్టి శుచి అంటే శుచిగా శుభ్రంగా అన్నిటికీ ప్రతీక, చురుకుదనానికి, ఏకాగ్రతతో జ్ఞానానికి ప్రతీక కాబట్టి నమస్కారం చేసుకోండి. మళ్ళొకటి శంకుచక్రాలు ధరింపిన వాడు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడు కాబట్టి ఆయనకు నమస్కారం చేసుకోండి. ఏకదంతం అంటే మహాభారత రచయితలో ఒక దంతాన్ని విరిచిన వాడు, ఆ విరిచి ఆ దంతంతో మహాభారతాన్ని లిఖించాడు కాబట్టి ఆ శ్రీమన్నారాయణకి, ఆ ఏకదంతానికి, ఆ వల్లభ గణపతికి నమస్కారం చేసుకోండి ఒకసారి. మూషిక వాహనాయ దేవతాభ్యో నమో నమః. శ్రీ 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 మహాగణాధిపతయే నమః. సమప్రభ నిర్విఘ్నం గురువే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 మహాగణాధిపతయే నమః. చెప్పండి అందరూ కూడా. ఓం గణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఒకసారి నమస్కారం చేసుకోండి. చూస్తూ అందరూ కూడా ధ్యానం చేసుకోండి. పొట్టి వాళ్ళు ఉంటే ముందరికి రండి ఒకసారి అందరూ కూడా. ఆ నాలాగా పొట్టిగా ఉన్న వాళ్ళందరూ ముందరికి వచ్చి స్వామిని చూస్తూ ధ్యానం చేసుకోండి. చిన్నపిల్లలందరూ ముందరికి రండి. చిన్నపిల్లలకి ప్రత్యేకంగా ఏంటి, ఆ స్వామిని మంచిగా బుద్ధిని, మంచి విద్యని, సద్బుద్ధిని, జ్ఞాపకశక్తిని ప్రసాదించే స్వామి ఆ నమస్కారం చేసుకో. అందరికి అక్షంతలు తీసుకున్నారా? ఆ స్వామివారి పూజలో స్వామి తెలిసి గాని తెలవక గాని నీ యందు, నీ కైంకర్యం నందు, నీ పూజ యందు తప్పులు చేస్తే క్షమించు స్వామి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఒక రెండు మూడు గుంజీలు తీయండి స్వామివారి ముందు. మెల్లగా మెల్లగా చిన్నగా మొట్టికాయలు కొట్టుకోండి, తలపైన మొట్టికాయలు కొట్టుకోండి. స్వామి తెలిసి గాని ఇగో ఈ ముద్ర వేయండి. ఏమనేస్తారు? దేహి. పర్లేదు, దేహి అనండి. స్వామి తెలిసి గాని తెలియక గాని నీ యందు, నీ పూజ యందు, నీ కైంకర్యమందు తప్పులు చేస్తే క్షమించు స్వామి. ఆ ఒక్కసారి ఆ విఘ్నేశ్వరుడికి, ఆ ఏకదంత గణపతికి, ఆ లంబోదరుడికి శిరస్సు వంచి అందరూ కూడా మనస్ఫూర్తిగా రెండు నిమిషాలు ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకుని రెండు నిమిషాలు అందరూ ఖచ్చితంగా నమస్కారం చేసుకుని రెండు నిమిషాలు శిరస్సు వంచి.
భక్తిహీనం జనార్దన పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ఉపచార అపచార నియమాన్ క్షమస్య పురుషోత్తమ. అక్కడ వేయండి అక్షంతలు.
పాదాల కాడ ఏంది? పాదాల కాడ ముఖం, పాదాల కాడ ఏముంది నీకా? ఇగో
దాని ధర్మాన్ని దేహనాథం విఘ్నేశ్వరమయం
యూత్ సభ్యులు వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అక్షంతలు యూత్ మూడు. ఓం విఘ్నేశ్వరమయంద్రేవాహ దాని ధర్మాలు ప్రథమాన్యాసం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ వెండి చల్లుకుంటాం, సర్వ పాపాలను శుభ్రత కోసం చల్లుకుంటాం కాబట్టి ఆ గంగమ్మని, యమునమ్మని, మన మన ఏమంటారు పుణ్య నదులని ఆ తీర్థం కాబట్టి ఆవనం చేశాం కాబట్టి ఆ తీర్థాన్ని మన శిరస్సుపై చల్లుకుంటే పావన పునీతం అవుతాం కాబట్టి ఒకసారి మనస్ఫూర్తిగా గణేశుడు స్మరణ చేసుకుంటూ చల్లిపించుకోండి. ఓం గంగే జమునే చైవ నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధో.
గణాధిప అగవేసేయండి.
ఎదురు ఉండదమ్మా, జరగండి. Side side. ఓం ధ్రువందేనాధావరుణో ధ్రువందేనో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాక్షంద్రాలయధాం ధ్రువం. ఓం సత్యం యోరావణీమహే ఆత్మవిఘ్నాయాం జ్ఞానముగ్నపదే దైవే స్వస్తిరస్తునాస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదివేశం జన్నోస్తు త్రిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
దాయిగా బయటకు వచ్చేసి అట్లనే ఆయనకు నమస్కారం చేసుకో ఒకసారి.
హలో
ఒక పది అగరబత్తిలు ముట్టి కుంకుమ పసుపు తీసుకో.
హలో మురళి
మళ్ళీ ఒక కర్పూరం ప్యాకెట్ తీసుకో. ఆ గొట్టి కొట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై.
కర్పూరం తీసుకో నాన్న, ఎక్కడ ఎక్కడ ఉంటుంది.
రాజేష్ బన్నీ అందరూ పూజ అయిపోయినాక లైన్గా ప్రసాదాలు తీసుకోండి, ఏం తొందర పడకండి, అందరికి వస్తాయి, అన్నీ వస్తాయి.
అయిపోయిందని వెళ్ళకండి సిద్ధు.
బన్నీ.
అందరూ కూడా వాళ్ళు మీరు కూడా అబ్బా మా స్వామి ఎంత మంచిగా ఉన్నాడు అని అంటారు కాబట్టి మనస్ఫూర్తిగా దిష్టి తిప్పుతుండే కాబట్టి అందరు కూడా చప్పట్లు కొట్టండి.
జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
శ్రీ శ్రీమన్నారాయణ. మన ఆర్ఎస్ యూత్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సిద్ధి వినాయకుడికి తొమ్మిది రోజులు స్వామివారికి చాలా ఘనంగా పూజా కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈ రోజు తొమ్మిదవ రోజు నవరాత్రి కార్యక్రమంలో భాగంగా స్వామివారికి విశేషంగా ఇరవై ఒక్క ప్రసాదాలతో స్వామివారి పూజ ఘనంగా జరిపించడం జరిగింది. భక్తులందరూ చాలా వచ్చారు కాబట్టి మనది ఇది ఎక్కడ అంటే కోమటి చెరువు దగ్గర స్వామి అడ్వెంచర్ పార్క్ ఆధ్వర్యంలో ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి విఘ్నేశ్వరుని పెడుతున్నాం.
అడ్వెంచర్ పార్క్,
కావున ఈసారి అంగరంగ వైభవంగా స్వామివారి మూర్తిని ఎక్కడి నుంచి తెప్పించారు స్వామి?
ధూల్పేట, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి స్వామివారి మూర్తిని తెప్పించారు. అందులో భాగంగా స్వామివారికి తొమ్మిది రోజులు నవరాత్రుల్లో భాగంగా ఘనంగా అంగరంగ వైభవంగా విశేషంగా స్వామివారి పూజలు అయ్యాయి మన దగ్గర. ఈ రోజు తొమ్మిదో రోజు భాగంగా స్వామివారికి విశేషంగా ఇరవై ఒక్క ఇరవై ఒక్క నైవేద్యాలతో ప్రసాదాలు. ఇప్పుడు ప్రసాదాల అనంతరం స్వామికి మంగళారతులు ఉంటుంది కాబట్టి అందరికీ నమస్కారం చేసుకుంటూ మా యొక్క మనవి.
మైటీ మైటీవీ సిద్దిపేట సబ్స్క్రైబర్స్కి, భక్తులందరికీ, ఈ సిద్ధి వినాయక నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్న సిద్దిపేట అందరి అన్ని యూతుల వాళ్ళకి నమస్కారము. మాది ఆర్ఎస్ పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వినాయక చవితి నవరాత్రోత్సవాలు నిర్వ నిర్వహిస్తున్నాము. ఈ నవరాత్రోత్సవాల్లో భాగంగా మా యూత్ సభ్యులందరూ స్వామివారి దీక్షాధారణ కంకణము మాలాధారణ ధరించి తొమ్మిది రోజులు నియమనిష్టలతో పూజా కార్యక్రమాలు అందుకున్నారు. నవరాత్రుల భాగంగా రెండు సార్లు అన్నదానం కూడా, అన్నప్రసాదం కూడా నిర్వహించాం. ప్రతిరోజు మా యూత్ సభ్యులు అలాగే భక్తులందరూ వచ్చి మా ఇటీ ఆర్ఎస్ వారి పదిహేనవ వార్షికోత్సవం యొక్క ఈ శ్రీ విద్ది సిద్ధి వినేష్ విఘ్నేశ్వర వారి నవరాత్రాలు విజయవంతంగా పొద్దున సాయంత్రం పూజల్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. సో మీరు కూడా ఈ నవరాత్రోత్సవంలో ఎట్లాంటి ఆటంకం లేకుండా నియమ నిష్టలతోటి ఇన్ని రోజులు ఎలా అయితే తొమ్మిది రోజులు నియమ నిష్టలు ప్రదర్శించారో స్వామివారికి భక్తితో ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎవరికి ఎలాంటి ఆటంకాలు కానీ ఎలాంటి ప్రమాదాలు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నవరాత్రాలు నిర్వహించాలని మా ఆర్ఎస్యు తరఫున అలాగే my TV Siddipet భక్తి ఛానల్ తరఫున కోరుకుంటున్నాను.
గణేష జై జై గణేష్. నవరాత్రులు పూర్తి కావడం జరిగింది. నవరాత్రులు చాలా బాగా జరుపుకున్నాము. తొమ్మిది రోజుల పూజ చాలా బాగా జరిగింది. మా వినాయకుడు చాలా బాగా అనిపించాడు. మా ఆర్ఎస్ ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది పూజలు. చాలా బాగా అనిపించింది మాకు.
ఆధ్వర్యంలో నవరాత్రులు ఘనంగా జరుపుకున్నాము. కుంకుమ పూజ జరుపుకున్నాము. వినాయక తొమ్మిది రోజుల పూజలు బాగా జరిగినాయి.
తొమ్మిది రోజుల పూజ బాగా జరిగింది.
అన్నదానాలు అన్ని అన్నీ జరిగాయి.
జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ఆ ఆ ఆ.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిలువ మహానుభావా.
ఇష్టమైనది వదలిన నీ కడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి.